అందరికీ నమస్తే. జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరూ రేపు బయలుదేరుతున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా బయలుదేరండి. ఎందుకంటే బస్సులలో వచ్చేవాళ్ళు, ట్రైన్లలో వచ్చేవాళ్ళు, మరి వెహికల్లలో వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా బయలుదేరి, ఎందుకంటే అంత దూరంకి వెళ్ళి మీరు అందరు వస్తున్నారు కాబట్టి ఇందిరా పార్క్కి 12 గంటల దాకా చేరుకొని మనమందరం కలిసి విజయవంతం చేయాలి దాన్ని. కాబట్టి ప్రతి జిల్లా నాయకులు వెహికల్లు మాట్లాడుకొని వచ్చేటప్పుడు జిల్లా నాయకులు బాధ్యత తీసుకోవాలి. ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి, ఎంతమంది వస్తున్నారో వెహికల్ నంబర్తో సహా ప్రతి జిల్లాలో ఉన్న నాయకులు రాసుకొని దగ్గర పెట్టుకోండి. బస్సులలో వచ్చే వాళ్ళు కూడా ఎంతమంది బస్సుకి వెళ్తున్నారు వాళ్ళది కూడా లిస్ట్ అవుట్ జిల్లా నాయకులు తీసుకోవాలి. ట్రైన్లలో వచ్చే వాళ్ళు కూడా అదే రకంగా జాగ్రత్తగా వచ్చి మన కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను.